Hi friends, welcome to my channel Hariprasad Harivillu. పొట్టి చిక్కుడు లేదా బల్ల చిక్కుడు, పందిరి చిక్కుడు, మూడు రకాలు ఏదైనా అంటామండి. కానీ ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు అండి. హైదరాబాద్లో మనకి షీట్స్ అప్పారావు గారు ఇచ్చిన విత్తనం అది మనం వేసుకోవడం జరిగింది. చక్కగా గుత్తులు అయ్యాయండి. కానీ ఇందులో చాలా విత్తనాల్ని మనం హార్వెస్ట్ చేయకుండా ఉంచేస్తున్నామండి. కారణం ఏంటంటే అది విత్తనాలకు పనికొస్తాయని. ఎందుకంటే ఇవి మనకు అరుదుగా దొరికే విత్తనం. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఇది కాస్తుందండి. అందుకు దీనికి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు అంటారు. ఇది వారు ఇవ్వడం జరిగింది, మేము వేసుకోవడం జరిగింది. చక్కగా గుత్తులు గుత్తులుగా అవుతున్నాయి. ఇది కరెక్ట్గా మనకి అంతా కూడా కాదు దశలో ఉంది. ఇప్పుడు మనం కరెక్ట్గా దానికి సరిపోయిన ఫెర్టిలైజర్ కూడా ఇచ్చుకుంటున్నాం. ఈరోజు హార్వెస్ట్ చేద్దామండి. ఫ్రెండ్స్, ఈ పందిరి చిక్కుడిని మనం ఏ విధంగా వేసుకోవాలి, ఏ విధంగా దాన్ని పెంచుకోవాలి, సాగు చేసుకోవాలి, దీనికి వచ్చే తెగుళ్ళు ఏంటి, ఇవన్నిటి మీద కూడా ఒక వీడియో రెడీ చేస్తున్నాను. ఆ వీడియో కూడా చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్స్.